Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు ఇర్కాయల పులుసు చేసుకుంటున్నాము. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి చేసుకోండి. ఇర్కాయల పులుసుకు కావలసినవి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఇర్కాయలు, కరివేపాకు, కొత్తిమీర. ఇవన్నీ ముందుగానే కడిగి పెట్టుకున్నాము. ఉల్లిగడ్డలు కొంచెం పెద్దగా కట్ చేసుకున్నాము. చిన్న ఉల్లిగడ్డలు ఉంటే అలాగే వేసుకున్నాము. పది నిమిషాల ముందు చింతపండు నానబెట్టుకోవాలి. ఉప్పు వేసి నానబెట్టుకోవాలి. పులుసు తీసుకోవాలి. ఈ వీడియోను చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇర్కాయలను ఒకటొకటిగా తీసుకోవాలి. అన్నీ తీసుకున్న తరువాత ఇర్కాయలు ఒకసారి కడగాలి. కడిగి ఉడకబెట్టుకోవాలి. ఇర్కాయలను ఒక్కో ప్రాంతం వాళ్ళు ఒక్కో రకంగా పిలుస్తారు. మా సైడ్ అయితే ఇర్కాయలు అని పిలుస్తాము. ఈ పులుసు మాత్రము చాలా బాగుంటుంది. ఇర్కాయలను నాలుగు నిమిషములు ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తరువాత వేడి నీళ్లు తీసేసి చల్లటి నీళ్లు పోసుకోవాలి. చల్లటి నీళ్లు పోసుకున్న తర్వాత ఒకటొకటి తీసేయాలి. అందులో గింజలు ఉంటాయి. ఒక్కొక్క గింజ తీసేయాలి. ఇరుక్కాయల నుండి గింజలు తీసేటప్పుడు జిగుటుగా ఉంటాయి. ఈ వీడియోను చూస్తున్న వాళ్ళందరూ ఒక్క లైక్ చేయండి. గింజలు అన్నీ తీసిన తరువాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. రెండు పావుల ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇర్కాయలను ఇంకా ఏ పేరుతో పిలుస్తారో కామెంట్ పెట్టండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. జీలకర్ర, ఆవాలు గోలిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు గోలిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి.
ఉల్లిగడ్డలు వేసుకొని కలుపుకోవాలి. మిరపకాయలు, ఉల్లిగడ్డలు ఆయిల్లో గోలేటప్పుడే అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇవి గోలిన తర్వాత పసుపు వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి, ఇర్కాయలు వేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో కలుపుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో గోలిన తర్వాత జీలకర్ర మెంతుల పొడి కొద్దిగా వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేసుకోవాలి, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కొందరు ఇర్కాయలను రౌతుతో కొట్టి గింజలు తీస్తారు. అలా తీస్తే చేతులకి గమ్ములాగా అతుక్కుంటుంది. అలా తీయొద్దు. ఇవన్నీ గోలిన తరువాత పులుసు పోసుకోవాలి. చింతపండు పులుసు పోసిన తరువాత పుల్లగా అనిపిస్తే కొద్దిగా వాటరు పోసుకోవాలి. ఇర్కాయల పులుసు ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ సమ్మర్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు చేసుకోవాలి అనిపిస్తుంది. అంత బాగుంటుంది ఇర్కాయల పులుసు. మీరు కూడా ఒక్కసారి చేసుకోండి. ఇర్కాయలు మార్కెట్లో సమ్మర్లోనే కనిపిస్తాయి. ఈ పులుసు అంతా పోసుకున్న తర్వాత కారపొడి వేసుకోవాలి. కారపొడి వేసుకున్న తర్వాత నాలుగు నిమిషములు మసలనియ్యాలి. మసిలిన తరువాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒక్కసారి చూడాలి. ఏది తక్కువన్నా వేసుకోవాలి. నువ్వుల పొడి వేసుకోవాలి, బెల్లము వేసుకోవాలి. బెల్లము లేని వాళ్ళు చక్కెర వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకోవాలి. ఇంతేనండి ఇర్కాయల పులుసు ఎంత ఈజీగా ఉందో చూశారు కదా. ఇర్కాయల పులుసు జొన్న రొట్టెలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి చేసుకోండి.
ఇర్కాయలకు ఉప్పు, కారం, పులుపు పట్టిన తర్వాత తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.